ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన ఇంట్లో చిన్న వయసు పిల్లలు భోజనం తినాలి అంటే ఒక గంట సేపు పేరెంట్స్ కష్టపడాల్సిందే, యుద్ధం చేయాల్సిందే భోజనం పెట్టాలంటే. ఎన్నో రకాల పేచీలు పెడితే తప్ప, ఇక ఆ మాటలు ఈ మాటలు చెప్తే తప్ప భోజనం తింటలేదు. మరి ఇలాంటి ఆకలి లేని పిల్లలకి, అరుగుదల సరిగా లేని పిల్లలకి ఆకలిని రంకెలు వేయించటానికి ఉపయోగపడేది ఈ సీజన్లో స్పెషల్గా దొరుకుతుంది. కాబట్టి మీ పిల్లవాడు భోజనం సరిగా చేయట్లేదు, భోజనం తినక ఇబ్బంది పడుతున్నాడు అని ఇలాంటి ఇబ్బంది పేరెంట్స్ ఎవరైతే పడుతున్నారో అలాంటి పేరెంట్స్ ఈ సీజన్లో దొరికే భోగి పండ్లుగా పోసే రేగిపళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని తెచ్చి గనక మీ పిల్లలకు గనక తినిపించారు అంటే ఎన్ని ఫలితాలు ఆకలి విషయంలో. ఇది స్పెషల్గా సైంటిఫిక్గా ప్రూవ్ చేసిన విషయం ఎలాగో నేను చెప్తాను. ఆకలి లేని ఐదు వందల మంది పిల్లలపైన పరిశోధన చేశారన్నమాట. ఈ చిన్న రేక్కాయల యొక్క ఎక్స్ట్రాక్ట్ని, దాని యొక్క మెత్తగా పేస్ట్లో చేసి ఎక్స్ట్రాక్ట్ వస్తుంది కదా, ఎక్స్ట్రాక్ట్ టెన్ గ్రామ్స్ ఇచ్చారనమాట ఒక్కొక్క పిల్లవాడికి ఒక రోజుకి టెన్ గ్రామ్స్ చొప్పున. లేదా ఒక యాభై గ్రాముల చిన్న రేక్కాయలు కనుక తినేస్తే ఇంకా ఎక్స్ట్రాక్ట్ వెళ్ళినట్టే మనకి. వాళ్ళు అలా ఇచ్చారు ఐదు వందల మంది పిల్లలకి. ఈ పరిశోధన రెండు వేల పన్నెండులో ఇస్లామిక్ ఆజాద్ యూనివర్సిటీ ఇరాన్ వారు ఈ పరిశోధన చేశారనమాట. ఆకలి రంకెలేస్తుంది పిల్లలకి, అలాంటి అరుగుదలను పెంచుతుంది పిల్లలకి అని ఈ చిన్న రేక్కాయల్లో ఏముండబట్టి అని పరిశోధనలో వాళ్ళు రుజువు చేశారంటే, jujuboside A and jujuboside B అనే రెండు కెమికల్ కాంపౌండ్స్ ఈ చిన్న రేక్కాయలు భోగిపళ్ళగా మనం పోసే రేగిపళ్ళల్లో ఉన్నాయట. దీనితో పాటు మరొకటి ఉంది, పైనోసిన్ సిక్స్ అనే ఒక కెమికల్ కాంపౌండ్. ఈ రెండు ఉండటం వల్ల ఈ రేక్కాయలు బిడ్డలు తిన్నప్పుడు వాళ్ళల్లో డైజెస్టివ్ సంబంధమైన ఎంజైమ్స్ బాగా ఉత్పత్తి పెరుగుతున్నది. అలాగే పొట్టా ప్రేగుల అంచుల్లో జిగురుత్పత్తి బాగా పెరుగుతున్నది. అరుగుదల స్పీడ్గా ఉంటున్నది ఎంజైమ్స్ బాగా ఉత్పత్తి అవటం వల్ల. అందుకని ఆకలి బాగా పుడుతున్నది అని వీళ్ళ సైంటిఫిక్గా నిరూపించడం జరిగిందనమాట. కాబట్టి ఈ సీజన్లో దొరికే చిన్న రేక్కాయలు భోగిపళ్ళగా పోసే వాటిని మీ పిల్లలకి పుల్లగా అయిపోతాయి నోరు అట్లాంటివి తిన్నప్పుడు పళ్ళు పొలుస్తాయి అని మీరు ఆలోచిస్తారు కదా. అలాంటప్పుడు మంచిగా ఉన్నాయి, పురుగులు లేకుండా ఉండే మంచి రేగి పళ్ళు తీసుకొచ్చి వాటిని గింజ తీసేసి ఆ గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జుని కాస్త ఎక్స్ట్రాక్ట్లా చేసి అందులో ఎంత తేనె ఏదైనా కలిపేసేసి దాన్ని అంత కప్పులో వేసేసి ఇట్లా తాగించేసేయండి, వాడికి ఆకలి పుట్టు. లేదా అట్లా తినిపించేసేయండి, అది కూడా నోటికి బాగుంటుంది. పళ్ళు పొలవకుండా ఉండాలంటే ఒక పక్క చప్పరించమనండి నమలకుండా, అది పంటితో ఎక్కువ నమలకుండా అంగుట మధ్యన నాలుక మధ్యలో వేసేట చప్పరిస్తుంటే పళ్ళు పొలవకుండా ఉంటుందన్నమాట. అలా చేసినప్పుడు వీళ్ళకి సులభంగా ఆ కెమికల్స్ లోపలికి వెళ్ళి న్యాచురల్గా ఆకలి సెంటర్ని స్టిమ్యులేట్ చేసి ఎంజైమ్స్ డైజెషన్కి బాగా సపోర్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. ఇలా చేస్తే వీళ్ళకి మంచిది. అలాగే కొంతమంది డైరెక్ట్గా పిల్లలు తింటారనుకోండి, అలాంటప్పుడు రెండు పక్కలా వీటిని తినకుండా ఒక పక్క ఈ చిన్న రేక్కాయల్ని తినమనండి, మరో పక్క భోజనం నమలమనండి. అప్పుడు భోజనానికి ఇబ్బంది కాకుండా పళ్ళు ఇరిటేట్ కాకుండా ఉంటాయన్నమాట. ఇలా చేయొచ్చు. కొంతమందికి పిల్లలకి మరీ ఆకలి తగ్గిపోయినప్పుడు ఈ చిన్న రేక్కాయలు తినిపించడంతో పాటు వాళ్ళకి ఎనిమా చేయటం చాలా మంచిది. మోషన్ సరిగా ఒక ప్రేగుల్లో పేరుకుని ఆకలి తగ్గిపోతుందన్నమాట. అవుట్పుట్ లేదు కాబట్టి ఇన్పుట్ రానివ్వదన్నమాట. అలాంటి పిల్లలకి గోరువెచ్చని నీళ్ళు డబ్బాలో పోసి వాళ్ళని పడుకోబెట్టి ఎనిమా చేసేస్తే ఒక నాలుగైదు రోజులు ఆ ప్రేగుల్లో ఉన్న చెత్త అంతా శుభ్రంగా క్లీన్ అయిపోతుంది. అలా ఎనిమా చేయటం, ఈ చిన్న రేక్కాయలు ఇట్లా తినిపించటం మంచిదన్నమాట. పిల్లలకి ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం మూడే పూటలు పెట్టండి. మధ్య మధ్యలో అసలు ఏ ఆహారం పెట్టనివ్వకండి. తినటానికి ఛాన్స్ లేకుండా మీరు జాగ్రత్త పడండి. అప్పుడు ఆకలి బాగా వేస్తుంది అనమాట. ఇక పిల్లలకి ఎనుమ ఆపేసేసి ప్రతిరోజు ఉదయం పూట నిద్ర లేచిన వెంటనే ఒక గ్లాసు రెండు గ్లాసులు నీళ్లు కడుపు నిండా త్రాగించండి. అలా నీళ్లు బాగా త్రాగిచ్చేస్తే ఏ రోజు మోషన్ ఆ రోజు ఉదయం పూట రెండు సార్లు బాగా అయిపోతుంది. మోషన్ ఫ్రీగా అయితే పిల్లలకి ఆకలి బాగుంటుంది. పేరెంట్సే పిల్లలు ఆకలి చచ్చిపోయేటట్టు చేస్తున్నారు ఈ మధ్య. ఎందుకంటే అలాంటి ఆకలిని చంపే ఆహారాలన్నీ వాళ్ళకి పెట్టేయటం, ఎప్పుడు పడితే అప్పుడు మనం మధ్య మధ్యలో ఆడించినట్టు మనం చూసి వాళ్ళు కూడా నేర్చుకుని ఏదోటి మధ్య మధ్యలో తింటూ ఉంటారనమాట. అది బ్యాడ్ హ్యాబిట్. ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం తింటాం. సాయంకాలం పెట్టండి, బిడ్డలకి నైట్ అస్సలు పెట్టకండి. రేపు ఉదయం వరకు పొట్ట గ్యాప్ ఉంటే ఆకలి బాగా వేస్తుంది, కడుపు మాడుతుందనమాట. దాంతో బ్రేక్ఫాస్ట్ బ్రహ్మాండంగా తింటారు. బ్రేక్ఫాస్ట్ తిన్నాక మధ్యాహ్నం దాకా ఏమీ దొరకకుండా చేస్తే ఆకలి బాగా వేసి లంచ్ బాగా తినేస్తారు. లంచ్ తింటే మళ్ళీ డిన్నర్ దాకా గ్యాప్ ఉంటే బాగా తినేస్తారు. ఆడుకునే వయసులో ఏది తిన్నా స్పీడ్గా అరుగుతాయి. అలాంటిది బిడ్డలకు అరగట్లేదంటే మనం చేసే తప్పులు కాబట్టి పిల్లల్ని ఇట్లాంటి మంచి అలవాట్లతో మార్చుకోండి. ఈ చిన్న రేగికాయలను భోగి పళ్ళగా పోసే రేగిపళ్ళను మాత్రం బిడ్డలకి ఇట్లాంటి సీజన్లో దొరికినప్పుడల్లా అందిస్తే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.